హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. నేను కూడా బాగున్నాను. ఈరోజు దోసకాయ పచ్చడి చేస్తున్నా. 2 దోసకాయలు ఉన్నాయి, ఇవి పావు కిలో. అలాగే కొంచెం పచ్చిమిరకాయలు, నా పచ్చిమిరకాయలు కారం లేవండి, అందుకని ఇన్ని వేస్తున్నా. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. పచ్చిమిరకాయలు శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా ఒక మధ్యలో కోసుకొని వేసుకోవాలి. అప్పుడే నూనెలో పేలకోకుండా ఉంటాయి. ఇవన్నీ ఒక పక్కన పెట్టుకుందాం. కొత్తిమీర కూడా ఇలా సగానికి కట్ చేసుకుందాం. దీన్ని కూడా ఒక పక్క పెడదాం. ఇప్పుడు టమాటాలు కోసుకుందాం. దోసకాయ పచ్చడి ఒక్కొక్కళ్ళు ఒకలాగా చేస్తారు. కొంతమంది టమాటాలు వేస్తారు, కొంతమంది టమాటాలు వేయరు. నేనైతే టమాటాలు వేస్తున్నా. నేను మిక్సీలోనే చేస్తున్నా, చాలామంది రోట్లో కూడా చేస్తారు. టమాటాలు కూడా ఇలా కోసుకుందాం. టమాటాలన్నీ కోసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇవన్నీ ఒక ప్లేట్లో వేద్దాం. దోసకాయ చెక్కు తీసుకుందాం. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఫ్రై చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా దోసకాయ చెక్కు తీసుకుందాం. ఇలా దోసకాయలో చెక్కు తీసుకొని నేను ఇందులో గింజలు తీసేస్తానండి. గింజలు ఉంచను, గింజలు వేయనమాట. చాలామంది గింజలు కూడా వేస్తారు, మీకు ఇష్టమైతే గింజలు కూడా వేసుకోవచ్చు. ఇట్లా గింజలు తీసేసి చేదు చూసుకోండి. దోసకాయ కదా, చేదో తీపో చూసుకొని వేసుకోవాలి. గింజలు తీసేసి ఇట్లీ ముక్కలుగా కోసుకుందాం. దోసకాయ ఈ సైజు ముక్కలు కోసుకున్నా నేను, మీకు కావాల్సిన సైజులో మీరు ముక్కలు కోసుకోండి. అలాగే కొంచెం ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం వీటన్నిటిని. కంచుడు పెట్టాను, ఇందులో నిన్న పాపడాలు అయిపోయింది, ఆ నూనెలోనే వేస్తున్నా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుందాం వీటిని. దోసకాయ పచ్చడికి దోసకాయ గట్టిగా ఉంటే బాగుంటుందండి. గట్టి దోసకాయ తీసుకోండి. ఇప్పుడు అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న టమాటా వేద్దాం. టమాటాలు మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను నేను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా. అలాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. మళ్ళీ తర్వాత పచ్చట్లో చూసి వేసుకోవాలి ఉప్పు. టమాటాలు ఉడికించుకుందాం. మెత్తగా మ్యాష్ అయిపోవాలి. ఇందులో కొంచెం చింతపండు వేసుకున్నా. చింతపండు వేసుకుంటే టమాటాతో పాటు చింతపండు కూడా ఉడికిపోతుంది. ఇది దోశ పిండి రాత్రే రుబ్బి పెట్టేశాను. ఇవాళ దోశ వేస్తున్నానండి మా టిఫిన్లోకి. దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టా కదా, మిక్సీలోనే వేస్తాను నేను దోసకాయ పచ్చడి. మిక్సీలో వేసి తిరగమాత వేస్తే బాగుంటుంది. ఇంకొంచెం ఉడకాలి టమాటాలు. అయిపోయింది, టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకొని చల్లారిపోయాక మిక్సీలో వేసుకుందాం. ఒక 5 నిమిషాలు చల్లారిపోతుంది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందామండి. ఐరన్ కడాయిలో టమాటా ఎక్కువసేపు ఉండకూడదు, అందుకనే దీనిలో వేసుకుందాం. ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఎప్పుడైనా ఐరన్ కడాయిలో పులుపు టమాటా వండితే ఎంపటినే తీసి వేరే దానిలో వేసుకోవాలి. అయిపోయింది, టమాటా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అందాక కొంచెమే వేసాం కదా, ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుంటున్నా. అలాగే ఒక 4 ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరపకాయలు పట్టుకున్నాక ఇప్పుడు టమాటా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. టమాటా ఇలా మిక్సీ పట్టాక ఇప్పుడు దోసకాయ ముక్కలు వేద్దాం. దోసకాయ ముక్కలు వేసి మరీ బాగా తిప్పకుండా 2 పల్సిస్తే సరిపోతుందండి. అయిపోయింది. ఇప్పుడు దీన్ని తిరగమాత వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం పచ్చడిని. ఇవాళ సండే అండి, అయినా కానీ స్కూల్ ఉంది. ఇవాళ లంచ్ వద్దని దోశ వేస్తున్నా బాక్స్లోకి, అందుకే పచ్చడి చేస్తున్నా.
దోసకాయ పచ్చడి అన్నంలోకి, టిఫిన్లోకి చాలా బాగుంటుంది, దోశలోకి కూడా బాగుంటుంది. నూనె వేడవనిద్దాం. ఒక స్పూన్ వేసాను నూనె. నూనె వేడయ్యాక ఒక హాఫ్ స్పూను ఆవాలు జీలకర్ర వేస్తున్నా. అలాగే 2 ఎండుమిరపకాయలు దంచి పెట్టుకున్న 2 ఎల్లిపాయలు వేస్తున్నా. ఇవి ఫ్రై అవ్వాలి. 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నా. అంతే, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకుందాం. స్టవ్ ఆపేసుకొని కలుపుకుందాం. పచ్చడి అయిపోయిందండి. ఇప్పుడు దోశ వేస్తున్నా. బాక్స్లోకి దోశ పెనం పెట్టుకున్నా. 10th class exams ఈ నెల 21 నుంచే కదండి, అందుకనే సండే కూడా క్లాసులు పెడుతున్నారు 10th క్లాస్కి. 10th class exam రాసే పిల్లలందరికీ ఆల్ the best. మంచి రాయండి అందరూ, టెన్షన్ పడకండి, కంగారు పడకండి. అన్నీ రాశాక మళ్ళీ ఒకసారి సరి చూసుకోండి పిల్లలు, జాగ్రత్త, టెన్షన్ పడొద్దు. ఇప్పుడు దోశ పిండిలో ఒక స్పూను ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని మిక్స్ చేసుకుందాం. రాత్రే నా రుబ్బేశానండి దోశ పిండి. సండే ఇంటికాడ ఉంటారు కదా, టిఫిన్ చేస్తాం సండే రోజు, అందరు ఇంటికాడ ఉంటారు కదా, అందుకే ఇవాళ అన్నం వద్దని దోశ వేయమన్నారు స్కూల్కి మా పాప, అందుకే వేస్తున్నా. కలిపేసా. పెనం హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నూనె వేసుకొని దోశ వేసుకుందాం. ఇప్పుడు ఇంకోవైపు టర్న్ చేసుకుందాం. అన్నీ ఇలా వేసుకోవాలి. వేసుకుందాం. దోశ అయిపోయింది. దోశ వేసేయటం ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడిక నా ప్లేట్లో తీసుకొని స్టవ్ ఆపేసుకుంటున్నా. ఏంటండి, బాక్స్ కట్టేస్తున్నా. పాలు కలిపేసాను. అలాగే ఒక గిన్నెలో చట్నీ వేసాను. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాక్స్ కట్టేశాను. ఇవాళ సండే కదా, ఇది ఇవాళ మా టిఫిన్ ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.